Hi guys, welcome to our YouTube channel five girls one mic. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ ధమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసామండి. సో దానికోసం అయితే ఫస్ట్ మనం చికెన్ని బాగా క్లీన్ చేసుకొని అందులో కొంచెం పసుపు, కారం, సాల్ట్, ఇంకా పెరుగు, లెమన్, అల్లం వెల్లుల్లి, చికెన్ మసాలా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మ్యాగ్నేట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలండి. సో ఇప్పుడు మనం చికెన్ కర్రీ ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఇంకా మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా మనమైతే ఇప్పుడు బాస్మతి రైస్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు క్లీన్ చేసి పెట్టుకొని నానపెట్టుకోవాలి. రైస్ నానపెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడైతే ఒక పెద్ద బాండి తీసుకొని అందులో ఫుల్గా వాటర్ వేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా బిర్యానీ మసాలాలు అన్నీ కూడా ఆ వాటర్లోనైతే వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వాటర్లోనైతే వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం గీ వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని వాటర్ అయితే బాగా బాయిల్ అయినంత వరకు బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని స్పైసెస్ వేసుకోవాలి. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసుకొని బా ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకొని అవి కూడా దగ్గరగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. టమాటా దగ్గరగా మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా అందులో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. సో చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం కొంచెం చికెన్ మసాలా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకుంటే మనకి చికెన్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా మనం అయితే బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ అయితే బాయిల్ అయిపోయిన తర్వాత మనం అందులో నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి అయితే ఉంచుకోవాలండి. రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. సో రైస్ బాయిల్ అయిపోయిన తర్వాత మనమైతే అందులో నుంచి వాటర్ని అయితే సపరేట్ చేసేయాలి. సో ఇలా చిల్లులు గరిటెతోటి మనమైతే రైస్ని సైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా బాండీలోని కొంచెం నెయ్యి, ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ కర్రీ, ఇంకా రైస్, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం గీ అన్నీ కూడా వన్ బై వన్ లేయర్స్ లాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలండి. ఫైనల్గా రైస్ ఇంకా కర్రీ లేయర్స్ అన్నీ వేసేసిన తర్వాత మనమైతే ఇప్పుడు దమ్ పెట్టుకోవడానికి కొంచెం గోధుమ పిండి కలుపుకొని ఇప్పుడు మనమైతే ఆ ముద్దని ఈ బాండి చుట్టూ కొంచెం సన్నంగా రాసుకోవాలి. దాని మీద ఇప్పుడు మనం ఆ మూతని గట్టిగా పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి దమ్ బిర్యానీ అయితే ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. సో మా బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. సో మీకు మా దమ్ బిర్యానీ వీడియో నచ్చితే మీరు మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా గట్టిగా కొట్టేయండి. Thanks for watching our video. Bye bye.